వేదిక అలంకరించిన రాకా గారికి, సుబ్బారావు గారికి, మట్టారెడ్డి గారికి నమస్కారం. వేదిక ఎదురుగుండా కూర్చున్న పెద్దలందరికీ ఇంకా పెద్ద నమస్కారం. ఎందుకంటే నేను కొంచెం హాస్యంగా మాట్లాడుతూ ఉంటాను, వెరీ సీరియస్.
ఓకే.
ఈ రోజుల్లో మనం వందే మాతరం పాడాలన్నా, జనగణ పాడాలన్నా, ఈడెవడో వచ్చాడు దేశభక్తుడు అని వ్యంగ్యం ఎక్కువ ఉంటుంది, అవునా? అందరితో అటువంటి వ్యంగ్యం ఉన్న సొసైటీలో కూడా ఈ రోజు మీరందరూ సాయంత్రం ఆదివారం సాయంత్రం 7:30-6:30 వచ్చి ఇక్కడ కూర్చుని రాకా గారి ప్రసంగం వినడానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఒక సైనికుడిగా మీకు నమస్కారం. ఎందుకంటే సార్, పట్టారెడ్డి గారు చెప్పినట్టు ఈ రోజు మన దేశం అంటే చాలా మందికి అసూయ పెరిగిపోయింది. 2014 దాకా పెద్ద ఎవరు పట్టించుకోరు. వారు అన్నట్టు ఉన్నారులే, పెద్ద ఏంటో మనకేం సంబంధం లేదులే, ఏదో వ్యాపారం చేద్దాంలే, వీళ్ళకి ఆయిల్ అమ్ముకుందాం, గ్యాస్ అమ్ముకుందాం, వీళ్ళ ఇంజనీరింగ్ చేస్తే మనం పని చేయించుకుందాం అనే వ్యూహంతోనే వరల్డ్ ఉండింది. 2014 తర్వాత ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, ఒక నిజమైన దేశభక్తుడు, RSS కార్యకర్త ఎప్పుడైతే ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు, ఈ దేశాన్ని వారు పట్టారెడ్డి గారు చెప్పినట్టు అందరూ చూసి భయపడేలా తయారు చేయాలి కూడా. సో వారికి అటువంటి టీం దొరికింది, అలాగే జనం మద్దతు ఇచ్చారు. 10 ఏళ్ళు చాలా అందంగా జరిగింది, ఇప్పుడు కూడా గెలిచారు. ఇది ఒక సౌకర్యం. కాకపోతే 2014 నుంచి, అంటే నేను చెప్పేది కొంచెం హై లెవెల్ గా ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోండి. అంటే మనం బోర్డర్లో దెబ్బలాడేయాలి, కనబడి తిరగాలి, ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు. There's something much higher than all this. మనకి అర్థం ఉంది, నాకు అలాంటి వాడికి అర్థం ఉంది, రాకారెడ్డి గారు ఉండొచ్చు. 2014 దాకా మనం పట్టించుకోలేదు కదా, సో it didn't matter. తర్వాత ఎప్పుడైతే మనం స్ట్రాంగ్ అవడం మొదలుపెట్టామో, ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు ఉంటాయి, యూరోప్ వాళ్ళు ఏంటంటే కాలనైజేషన్ లో బతికారు. మొత్తం అమెరికా కలిపి ఎంతమంది ఉంటారండి? 30 కోట్ల మంది. అంతేనా? 30 కోట్లు అంటే మన యూపీ ఆంధ్రప్రదేశ్ కలిపితే 30 కోట్లు. ఇది చూడలేదు మనం. ఇజ్రాయెల్ పెద్దంట, జర్మనీ పెద్దంట, ఫ్రాన్స్ అసలు ఎరగొడేస్తారంట. But we are not even seeing. మన తూర్పుగోదావరి జిల్లా అంత ఉంటుందండి కొన్ని కొన్ని యూరోప్ దేశాలు.
అవును.
సో మన శక్తి మనకే తెలియట్లేదు హనుమంతుడిని. వీళ్ళంతా ఏం చేసేవారంటే కాలనైజేషన్ లో మనల్ని అందరినీ వెర్రిబొమ్మల్లాగా చూసేసి మనకు కావాల్సిన పట్టుకుపోయి వాళ్ళు భయపడిపో వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. మీరు ఎందుకే చూస్తే అన్ని బ్యాంకింగ్ సిస్టమ్స్ లండన్ లోనే ఉంటాయి. ఎందుకుంటాయి? వాళ్ళ డబ్బులు అన్ని లండన్ లో ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏం పెద్ద వాళ్ళు ప్రొడక్షన్ చేసి స్టీల్ అమ్మేసి విమానాలు అమ్మేసి డబ్బులు ఏం సంపాదించలేదు. ఆ డబ్బులన్నీ కాలనైజ్ అయిన కంట్రీస్ నుంచి వెళ్ళి HSBC bank, Lloyds bank, ఈ బ్యాంక్, ఆ బ్యాంక్ లండన్ లో ఉన్న ఆ 1 స్క్వేర్ కిలోమీటర్ లోనే ఉంటుంది. అక్కడ నుంచి ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి సిమిలర్లీ న్యూయార్క్, ఆ దేశాలు స్ట్రాంగ్, మనం వీక్ అనుకుంటా ఉంటాం. డబ్బు, what matters is money. ఇది కిసింజర్ వీళ్ళందరూ ఉన్నప్పుడు అమెరికా ఏం చేసిందంటే మన వరల్డ్ కంట్రోల్ చేయాలి అంటే మనం స్ట్రాంగ్ కావాలా, అవతల వీక్ గా ఉంచాలా, ఇది తేడా. They're two different things. America వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళు తప్పట్లా, నేను చాణక్య నీతి వాళ్ళది. వాళ్ళ దేశం వాళ్ళ గొప్ప, మన దేశం వాళ్ళ గొప్ప. వాళ్ళ దేశం స్ట్రాంగ్ గా ఉండాలంటే వాళ్ళు స్ట్రాంగ్ గా ఉండడం ఒక ఎత్తు, మనల్ని వీక్ గా ఉంచడం ఒక ఎత్తు. అది that's been the strategy of America. Russia వదిలేద్దాం లేండి, that's okay. కొంచెం పక్కన పెడదాం. వాళ్ళు ఎప్పుడు మంచి వాళ్ళే పాపం, ఏదో చాలా అమాయకులు. నేను రష్యాలో 2 ఏళ్ళు పనిచేసాను కాబట్టి చెప్తున్నాను. వాళ్ళకి పెద్దగా ఏమో తెలియదు, ఏదో మూల పడుతున్నారు. But America was the main. 60s లో, 1960s ఎప్పుడైతే ఆయిల్ ప్రాబల్యం పెరిగిందో అప్పుడు అమెరికా వెళ్ళి మిడిల్ ఈస్ట్ లో కూర్చొని సౌదీ అరేబియా, ఖతార్, UAE వీళ్ళందరినీ ఒక లైన్ లో పెట్టి, ఇరాక్ అక్కడ కొన్ని నియంత్రణలు పెట్టి, లేకపోతే రాజ కుటుంబాలను పెట్టి, అరామ్కో లాంటి అమెరికన్ కంపెనీస్ అన్ని వెళ్ళి అక్కడ రిఫైనరీస్ పెట్టి అక్కడ ఆయిల్ అండ్ గ్యాస్ ప్రొడ్యూస్ చేసి వరల్డ్ అంతా అమ్మేవారు. దానికి ఈ కింగ్డమ్స్ అన్నిటిని మనం చూస్తున్నాం కదా, ఖతారీ, ఎమిరేట్స్. సో అక్కడ డాలర్ అనే ఒక, అప్పటి వరకు బంగారం ఉండేది. బంగారం used to be the common currency or the currency which we use to, అన్ని దేశాల కరెన్సీలు దాంతో సరిపోయేవారు. తర్వాత వీళ్ళు డాలర్ కరెన్సీ పెట్టారు. వాళ్ళ దేశంలో ఇచ్చిన డాలర్ కొడేసుకోండి, మీరు ఆయిల్ డాలర్లోనే కొనాలి. వాళ్ళు అక్కడ ఎంత వదిలేస్తున్నారో మనకు అనవసరం, వాళ్ళ ఎకానమీతో సంబంధం లేదు. వాళ్ళ డాలర్లు పెట్టి మనం కొనుక్కోవాలి, వాళ్ళ డాలర్లో అమ్మాలి. So the world has moved into the dollar economy. Dollar become reference economy. అప్పుడు చాలా ఏళ్ళు ఇంకా నా 60s నుంచి ఇప్పుడు దాకా లాస్ట్ 2 years దాకా కూడా ఆ డాలర్ ఎకానమీ. మనం ఇప్పుడు కూడా ఎంత అంటే $100, $50. ఎప్పుడైతే రిఫరెన్స్ ఎకానమీ అవుతామో ఆ కరెన్సీ స్ట్రాంగ్ అవుతుంది. అంతే. రూపాయి అంటే ఎవరు తీసుకోడు.
ఇది మెయింటైన్ చేయడం కోసము వాళ్ళు అన్ని కంట్రీస్ ని కంట్రోల్ చేయడం మొదలుపెట్టారు. మిడిల్ ఈస్ట్ ఎలా కంట్రోల్ చేద్దాం, ఎందుకంటే షేక్లే కాబట్టి వాళ్ళకి అంత పడదు. వాడు వాడి కొడుకు, వాడు భార్య, వాళ్ళ భార్య మూడో కొడుకు, వాళ్ళు దంతాలు పడుతున్నారు. ఇరాక్ లాంటి దేశాల్లో కొంతమంది నేషనలిస్టులు వచ్చారు. సద్దాం హుస్సేన్ లాంటి. సద్దాం హుస్సేన్ మంచివాడో చెడ్డోడో క్వశ్చన్ కాదు. సద్దాం హుస్సేన్ కూడా మోడీ గారు లాంటి వాడే ఆ దేశాన్ని. సో అతను అతని దేశాన్ని పైకి తీసుకెళ్లాలనుకున్నాడు. ఎప్పుడైతే డాలర్ ఎకానమీ నుంచి ఆయన ఆయిల్ పక్కకు అమ్మాలని చూశాడో, ఫ్రాన్స్ ఇంకొకటి, అమెరికా వచ్చి అవి ఇక్కడ వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్స్ ఉన్నాయి, కెమికల్ వెపన్స్ ఉన్నాయి, ఇది అది నాలుగు సాకులు చెప్పి వాళ్ళని బాగు చేసి ఆ దేశాన్ని అతలాకుతలం చేసేసి ఈనాడు ఇరాక్ ఎలా ఉందండి చేసి. ఆ రోజు కాకపోతే మనకు తెలియదు, ఎందుకంటే ఆ సిఎన్ఎన్ చెప్పింది లేకపోతే ఇంకోటి చెప్పిందో, ఇలా మన ఎన్ఆర్ఐస్ ఉన్నారు కదా అందరూ, వీళ్ళ అబ్బా సిఎన్ఎన్ వాషింగ్టన్ పోస్ట్ అంటా ఉంటారు. సో మనకు కూడా ఓ అనుకుంది వాళ్ళు. సో వాళ్ళు ఏం చెప్తే అదే వేదం మనకి. సద్దాం హుసేన్ ఏం చెప్పారంటే ఈ అమెరికా వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ తయారు చేస్తారు, వరల్డ్ పాడు చేస్తారంటే అని చెప్తే ఓకే అలాగే అంటారు. లక్కీగా లాస్ట్ 5-6 ఇయర్స్ గూగుల్ మాత లేకపోతే ఫేస్బుక్ ఈనాటి వల్ల మనకు తెలుస్తుంది. రకాల లాంటి వాళ్ళు ఒక మామూలు మనిషి కూడా అర్థం చేసుకోగలుగుతారు. సో దీని అంతటికీ కారణం ఆ డాలర్ డామినెన్స్. సో చిన్న చిన్న కంట్రీస్ ని అతలాకుతలం చేశారు. మన కంట్రీని కూడా అలాగే పాపం 1993 నరసింహారావు గారు వచ్చేదాకా అలాగే ఉంచారు. వారు వచ్చారు పాపం మంచి ఆయన, వేరే పార్టీ అయినా కానీ ఒక మంచి వ్యక్తి, ఒక దేశభక్తుడు. వారి ఎకానమీని కొంచెం మూవ్ చేయాలనుకున్నా. తర్వాత మోడీ గారు వచ్చారు. ఇప్పుడు it's different. ఇప్పుడు ఏమవుతుంది, ఇదివరకు ఏమైంది, ఈ ఊళ్ళో వాడు ముస్లిం దందాలు పెట్టేసాం, వీడిని వాడిని కొట్టించేసుకున్నాం. చాలా సింపుల్ గా మనం కంట్రోల్ చేసేవారు. ఓల్డ్ సిటీలో మనం ఇది చేసాం, లేకపోతే rajahmundryలో వాడిని పెట్టేసాం, డెవలప్మెంట్ పెట్టేసాం. చాలా సింపుల్ గా సిఐఏ కానీ అమెరికా కానీ ఏదైనా ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్ మన కంట్రీకి అగేన్స్ట్ గా మనల్ని వీక్ గా ఉంచాలనుకునే వాళ్ళు అందరూ. పాకిస్తాన్ లాంటివన్నీ చాలా చిన్న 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 విషయం. Pakistan is no entity sir India today. వాళ్ళని ఉంచుకెళ్తాం, వాళ్ళని మన మీద పంపించడం, మనల్ని అన్స్టేబుల్ గా ఉంచడం, ఎప్పుడు మనల్ని డిఫెన్సివ్ గా ఉంచడం, మన డబ్బులన్నీ ఆయిల్ మీద ఆర్మమెంట్స్ మీద ఖర్చు పెట్టచ్చు. ఇలాగ మన దేశాన్ని వీక్ చేసి ఉంచారు అలా పట్టుకుని. ఎప్పుడైతే ఈయన వచ్చాడో మన ఆత్మనిర్భరత పెరిగిపోయింది. మన బాంబులు మనం తయారు చేసుకోవడం, మన గన్నులు మనం తయారు చేసుకుంటున్నాం, మన డబ్బులు మనం తయారు చేసుకుంటున్నాం, మనం ఎక్స్పోర్ట్ కూడా చేస్తాం, బ్రహ్మోస్ లాంటి మిజైల్స్. మన ఎకానమీ చాలా స్ట్రాంగ్ అయిపోయింది. ఇంక మన ఎవరికి ఎదుర్కొంటే చాలా ప్రతి ప్రసంగంలో Indians don't even have 2 square meals a day అని పెద్ద స్టైల్ గా మాట్లాడేవారు తెలుగు వాళ్ళు, ఈ so called anchors and speakers. ఈ రోజు మనకి ఎక్కడైనా పేదోడు కనపడుతుంది, ఎందుకంటే మన ఎకానమీ అలా పెరిగింది, మనం ఆ డిస్ట్రిబ్యూషన్ అలా చేసాం, కరెక్ట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది, పీడిఎస్ అందరికీ గుర్తు దొరుకుతుంది. బేసిక్ ప్రాబ్లమ్స్ అవి.
సో ఇప్పుడు ఎటువంటి కంట్రీని ఇంకా వీక్ చేయాలంటే ఏం చేయాలి అనేది world, I will say world, but maybe the European agencies or the American agency, whoever wants to see you weak, ఏం చేస్తారు? మనలో ముస్లిం, తెలుగు, హిందూ దందాలు పెట్టలేరు. ఇంక ఇటువంటి చాలా తగ్గిపోయింది. చూసారు లాస్ట్ 10-15 ఏళ్ళు మనకి ఏమీ రాలేదు. అంటే చిన్న చిన్న ఆ మూల ఈ మూల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి, లైక్ నిన్న మన రెడ్ ఫోర్ట్ బాంబ్ బ్లాస్ట్ లాగా ఈ చదువుకున్న మేధావుల్ని టెర్రరిస్టులా తయారు చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం. ఇక్కడ Chhattisgarh, Orissa, West Bengal maximum derailments జరుగుతాయి, ట్రైన్స్ డీరైల్మెంట్ జరుగుతున్నాయి. మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి? ఆంధ్రాలో జరగట్లేదు, తమిళనాడు జరగట్లేదు, మధ్యప్రదేశ్ జరగట్లేదు, అక్కడేం జరుగుతుంది? ఇది లేవదీస్తే అబ్బా ఇది కాన్స్పిరసీ థియరిస్ట్ రా అంటారు. ప్రతి దాంట్లో మీరు కాన్స్పిరసీ చూపిస్తారు. తప్పు. అక్కడేం జరుగుతుందని మనం ఆలోచించాం. ఎందుకంటే అక్కడ ఈజీ ఇన్ఫిల్ట్రేషన్, ఆ పక్కన బంగ్లాదేశ్ వస్తాయి, ఆ పనికి మాలాడు ఉంటారు. ఒక ఫిష్ ప్లేట్ తీసేస్తే ఒక ట్రైన్ డీరైల్ అయిపోద్దండి. లేకపోతే ఒక ఆ రెడ్ సిగ్నల్ దిగేసుకో ఒక పేపర్ పెట్టేస్తే ఆ సిగ్నల్ ఎక్కి ట్రైన్ ఆగదండి, గుద్దేసుకోండి. Simple. Sabotage is the most simplest thing anybody can do. So ఇలాగ మనల్ని డీస్టెబిలైజ్ చేయడానికి ట్రై చేస్తాం అని రెండో విధం. కాకపోతే మన అజిత్ దోవల్ గారు లాంటి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ వీరంతా చాలా డెడికేటెడ్ పీపుల్ కాబట్టి వాళ్ళు మనం ఒక బాంబ్ బ్లాస్ట్ ఉంటే దానికి 1000 బాంబ్ బ్లాస్ట్ ఆల్రెడీ ఆపుంటాం, మనకి తెలియదు. ఇక్కడ హ్యాపీగా రాజమండ్రిలో రకరకాల కూర్చొని మాట్లాడుకుంటాం. So the chief of the defence staff, the armed forces, the national security adviser, వీరంతా చాలా అందంగా పనిచేసి మనకి చాలా సేఫ్గా ఉంచుతున్నారు. సో ఈ సెబటాజ్ అనేది కూడా ఇప్పుడు దందాలు పోయినాయి, ఈ బాంబ్ బ్లాస్ట్లు తగ్గిపోయినాయి, ఇంకేం చేయాలి నెక్స్ట్ అనేది ఆలోచిస్తా ఉంటాం. ఈ intelligence, so called developed countries and intelligence organizations recent గా అదే నాకా గారు ప్రస్తుతం అస్సాంలో బాగా పనిచేసినట్టు తెలిసింది. నార్త్ ఈస్ట్ లో మనము మణిపూర్, నాగాలాండ్ అండ్ మిజోరాం ప్రాబ్లమ్స్ చూడటం మొదలుపెట్టాం. ఇంకొకటి మోడల్, ఒక దేశాన్ని ఒక మూల నుంచి కొంచెం నిబ్లింగ్ చేయడం మొదలు పెడితే అక్కడ వీక్ అవుతారు. ఇది కొత్త దందా. అంటే ఇదివరకు మన ముస్లిం హిందూ దందాలతో అయిపోయే పని, ఇప్పుడు జరగట్లేదు. అలాగే ఫార్మరైజేషన్ యాజిటేషన్ పెట్టారు. చాలా మంది పంజాబ్ ఫార్మర్స్ తీసుకొచ్చి కూర్చోబెట్టేసి అక్కడ ఢిల్లీలో, అది కూడా పనిచేయలేదు. సో ఇంకేం పని అంతే. అందుకు ఇప్పుడు బయట నుంచి మనల్ని నిబ్లింగ్ చేయడం ఈ నార్త్ ఈస్ట్ లో జరిగింది. ఇది కూడా ఏమవుతుందంటే ఆ కంట్రీస్ లో కూడా మనలాంటి చదువుకున్న మంచోళ్ళు ఎందుకు ట్రబుల్ చేస్తారు అనే వాళ్ళు ఉంటారు. ప్రతి ఆర్గనైజేషన్ లో ఉంటారు, మంచోడు ఉంటారు, చెడ్డోడు ఉంటారు. అందుకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మధ్యన ఈ ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్ లో కొన్ని రోగ్ ఎలిమెంట్స్ వీళ్ళందరినీ పెట్టి మనకి పక్క కంట్రీస్ నుంచి, బంగ్లాదేశ్ నుంచో మియన్మార్ నుంచో మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ మనల్ని ట్రబుల్ చేయడం. అదే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ట్రై చేశారు. దానికి మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ వాళ్ళు ఏం చేశారు? ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళనే ఫ్రెండ్షిప్ చేసేసుకుని ఇప్పుడు పాకిస్తాన్ ట్రబుల్ చేయడం మొదలు పెట్టారు. అంటే ఎత్తుకు పై ఎత్తు, పై ఎత్తు పై ఎత్తు వేయవలసి వస్తుంది. Just to stay where you are, you keep running. English లో ఒక మంచి సేయింగ్ ఉంది, మనం ఎక్కడ ఉన్నాం అక్కడ ఉండాలంటే పరిగెత్తాం మొదలెట్టాలి, లేకపోతే అక్కడ ఉండిపోతాం. అంటే పాకిస్తాన్ ని పట్టుకుని మనకి ప్రాబ్లం క్రియేట్ చేయాలని ఏ సిఐఓ ట్రై చేస్తుంటే దాన్ని కౌంటర్ చేయడం మనం ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో వీళ్ళ ప్రాబ్లం క్రియేట్ చేయడం ట్రై చేయాలి. ఈనాడు జరిగేది కానీ ఇది ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే అటువంటి dedicated national security advisers armed forces ఉన్నాయి కాబట్టి. ఆర్మ్ ఫోర్స్ ఎప్పుడు డెడికేటెడ్ వాళ్ళు పాపం. The best thing about this country is the armed forces still listen to the prime minister. ఈ దేశంలో ఎప్పుడు మీకు ఒక డిక్టేటర్ రాడు, ఎప్పుడు సైన్యం తిరుగుబాటు చేయదు. ఎందుకంటే that's our training. చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు నేను ఆల్మూర్లో బోర్డ్ స్కూల్లో చదువుకున్నాను, ఒకటో క్లాసు, రెండో క్లాస్. ఆ పొద్దున్నే మాస్టర్ల చేతులు కట్టుకుని నిలబెట్టేసి నేను భారతదేశము నా దేశము, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పించి చెప్పాను. మీరందరూ కూడా చెప్పుంటారు. ఇప్పుడు చెప్పట్లేదు. అలాగే మేము నేషనల్ డిఫెన్స్ అకాడమీకి వెళ్ళినప్పుడు the safety, honour, integrity of this country is first and foremost to me, first comes and always to me. అంటే నా దేశము, నా దేశంలో భద్రత, వారి సౌఖ్యము నాకు అన్నింటికంటే ముఖ్యము అని రోజు పొద్దున చెప్పించారు మా సుబ్బారావు గారు, మా జాతి. అది మా ఇంట్లో అయితే మనం ప్రతి ప్రౌఢతో చేయించగలం. చిన్నప్పుడు చేయించేవాళ్ళం, మధ్యలో మానేసాం. ఈ Macaulay education which we are trying to change, అది మమ్మల్ని మనం మార్పించేసింది ఆ మెకాలే ఎడ్యుకేషన్. మళ్ళా మనం వెనక్కి వెళ్ళాలి. వెళ్ళి ఒకటో క్లాస్ కొన్న దగ్గర నుంచి భారతదేశం నా మాతృభూమి అని చెప్పేసారంటే పొద్దునే మమ్మీ డాడీ. ఇంకోటి ఏం చేస్తారంటే వీళ్ళు, అంటే చిన్న చిన్న అయిపోయినాయి కాబట్టి పెద్ద పెద్ద ఎలాగే ఈ జెన్సీ అనే ఒక కొత్త పదం అంటున్నాం రోజు. ఆ జెన్సీ వాడికి వాడి ఫేస్బుక్, వాడి ఇన్స్టాగ్రామ్ తప్ప ఏం తెలియదండి. వాళ్ళు నిజంగా వాళ్ళు చేస్తున్నారో లేదో తెలియదు, ఇలా చేస్తున్నారో తెలియదు. ఈ జెన్జీ ప్రాబ్లం మనం బంగ్లాదేశ్ లో చూసాం. అంటే ఏదో పొలమని 1 లక్ష మంది కుర్రోళ్ళు అయిపోయి ప్రైమ్ మినిస్టర్ గారిని ఇంట్లో నుంచి పారదోలేసి, అలాగే శ్రీలంకలో జరిగింది, అలాగే నేపాల్లో జరిగింది, మడగాస్కర్లో జరుగుతుంది, ఆ మధ్యన లిబియాలో కూడా జరిగింది. ఇన్ని దేశాల్లో జరగడం అనేది యాదృచ్ఛికం కాదు, it's being done.
ఈ దేశాలన్నీ వీక్ గా ఉండాలి అని ఎవడైతే అనుకుంటున్నాడో వరల్డ్ లో, వాడు చేయిస్తున్నాడు ఇది. లేదా ఇన్ని దేశాల్లో ఒకేసారి బయట రోడ్డు మీద వచ్చేసి అవే మాకు మా ప్రైమ్ మినిస్టర్ గారు బాగోలేదని అంటారు కదా. అదే మన దేశంలో కూడా ట్రై చేశారు రీసెంట్ గా లడాక్ ఒకటి. ఎందుకు? మనం basically as Indians we are very mature people, అంతగా మనం పడిపోయే రకాలేం కాదు. అలాగే మన లీడర్షిప్ కూడా చాలా స్ట్రాంగ్, వాళ్ళు ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లం వస్తుంది. సో ఆ జెన్జీ అనేది మన దేశంలో లక్కీగా పనిచేయదు. అది పనిచేయకుండా ఉండడమే మనకి ఏం కర్తవ్యం. మన చుట్టుపక్కల మన స్టూడెంట్స్, మన పిల్లలు వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో ఎక్కువ నాలుగు పోస్టులు పట్టుకుని ఆ జేఎన్యూలో గట్ట చూస్తున్నట్టు అబ్బే రిమోట్ లెక్చరలిజం సర్పారం చూడ ఇది అది వాడెవర్ ఒరే బాబాయ్, సో మీ తమ్ముడు కొడుకు ఎవరు ఉంటారు, ఒరే బాబాయ్ పనులు చేయకరా, మన ఇంట్లో చెప్తే చాలు మనవాడు అంటే సరే పెద్ద అని చెప్పాడు వినవచ్చు అట్లీస్ట్. ఇది మనం చేయవలసిన కర్తవ్యం కూడా. ఈ జెన్జీ పక్కన పెడతాం. తర్వాత ఏం చేస్తారు వీళ్ళు? వన్ మోర్ జెలెన్స్కీ ఉన్నాడు. Zelensky joker. Please edit this. అంటే he's really joker. He was only TV artist. అలాగే మన ఈ పంజాబ్ ప్రైమ్ మినిస్టర్ గారు వస్తుంది, he was very famous TV artist, that's it. Or even Kejriwal. వీళ్ళందరూ పెద్దగా నా దేశం, రాష్ట్రం, నా ప్రజలు ఆలోచించే స్టోరీ లేదు వీళ్ళకి. ఏ మోడీ గారు లాగా ఆలోచించారు. వీళ్ళందరినీ తీసుకెళ్ళడం, ఆడికో మ్యాక్సెస్ అవార్డు ఇవ్వడం, లేకపోతే అది ఎవడో నోబెల్ పీస్ ప్రైజ్, బంగ్లాదేశ్ ఆయన యూనస్ గారు ఎవరు, ఆయన నోబెల్ పీస్ ప్రైజ్ ఏదో ప్రైజ్. అంత పెద్ద మహాత్ములేం కాదు. They are being artificially lifted. ఎవరో ఇంట్రెస్టెడ్ పార్టీస్, ఎవడో ఎవడో నేను చెప్పను, నాకు తెలియదు. Draw your own conclusions, you can read up. దాని పెద్ద చెప్తారు ఏమంటే వీళ్ళు ఎటువంటి పనికిరాని వాళ్ళందరినీ లిఫ్టప్ చేస్తారు, చేసి వాడిని చాలా ఫేమస్ కింద చేసేస్తారు త్రూ their media etcetera. మనం కూడా చాలా ఇరుక్కుండేసి అవ్వ ఏం మాట్లాడే కేజ్రీవాల్ వీడు ఫార్వర్డ్ చేసాడు, వీడి ఫార్వర్డ్ చేసాడు, వీడి ఫార్వర్డ్ చేసాడు. They artificially make them leaders and make them chief ministers. Punjab లో ఏం జరుగుతుంది సార్? ఇవాళ? మంచి వ్యక్తి అయి ఉండొచ్చు, no problem with him, but he's suppose to be the chief minister candidate. అలాంటి అటువంటి బార్డర్ స్టేట్ కి, which is the most martial race today as Punjabis and the Sikhs who fight in the armed forces, అటువంటి దేశానికి మనం ఈవేళ డ్రగ్ అడిక్ట్స్ ఎక్కువైపోతాం. ఎందుకంటే we are being weakened by that. So ఇలాగ ఈ జోకర్స్ అందరినీ లిఫ్ట్ చేసి వాళ్ళని ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ చేస్తే ఆ దేశం. సో ఇవన్నీ various methods of making a society or a state or a country weak. ఈ లెవెల్కి వెళ్ళిపోయింది. అందుకే దేశ భద్రత అనేది మనకి మామూలుగా వెళ్ళి sainik దెబ్బలాడి కాదు. It's much more. The society is being influenced by these forces. అది. సో అక్కడ అట్లా చేతి ఎత్తేస్తున్నారు, నా టైం, సారీ సార్. సో దానికి సొల్యూషన్స్ ఏంటి? ఓకే, మాట్లాడుతుంటే చాలా పెద్ద టాపిక్, ఏదైనా ఖాళీగా ఉండి కూర్చుందాం, మాట్లాడుకుందాం, సో మెనీ అదర్ థింగ్స్. కానీ దీనికి సొల్యూషన్ ఏంటి అనేది ఒక సింపుల్ దేశ పౌరుడిగా నేను చెప్పేది ఏంటంటే, థింక్ ఇండియా. ఇప్పుడు మన చుట్టూ నేను ముస్లిమా, హిందువా, క్రిస్టియన్ పక్కన పెట్టి, మన చుట్టూ ఉన్న పిల్లల్ని చిన్న లెవెల్ నుంచి, ఒరే బాబు థింక్ your Indian, నేను ఒక భారతీయుడిని ముందు ఆలోచించి తర్వాత నేను ముస్లిం, హిందూ, క్రిస్టియన్, ఆంధ్ర, తెలంగాణ, ఇది మనం పెంపొందించగలిగితే we have achieved. ఇది చూస్తాం కదా, నేను ఆంధ్రప్రదేశ్లో నేను చూసే ఉన్నాను కానీ నో కాస్ట్, క్రీడ్, రిలీజియన్, అందరూ I think in Indian అనుకుంటారు. So that works, it's already working. So అదే మనం సొసైటీలో కూడా చేయగల స్కూల్స్. ఫర్ ఎగ్జాంపుల్ దేశాలు అన్ని ఇంటిగ్రేట్ చేయగలిగాం. ఇప్పుడు ఇండిగోలో నేను చూస్తా ఉన్నాను, ఇండిగో ఎయిర్ లైన్ లో మనం ఫ్లై చేసినప్పుడు చూస్తాం. ఈ నార్త్ ఈస్ట్ నుంచి పిల్లలు చాలా మంది పనిచేస్తారు. ఆ పాపం it's a great service actually. ఇదివరకు నార్త్ ఈస్ట్ ఎక్కడ ఉందంటే అగర్తల అంటే అగర్తల దేశమా స్టేటా ఆలోచించు జనాలు. మిజోరాం అంటే ఏంటి, ఎక్కడ ఎట్లేదు, ఐజోల్ మిజోరాం ఏ స్టేట్ ఏది క్యాపిటల్ తెలియదు మనకే తెలియదు. అటువంటి నార్త్ ఈస్ట్ పక్కన ఉన్న నార్త్ ఈస్ట్ ని ఈ ఎయిర్ ఇండియా, ఇండిగో లాంటి ఎయిర్లైన్స్ చాలా మంది పిల్లలు తీసుకొచ్చి మనకి ఎయిర్ హోస్టెస్ మన ఇవాళ ఇక్కడ చూస్తూ ఉంటాం. ఎయిర్ హోస్టెస్ చాలా మంది నార్త్ ఈస్ట్ కాబట్టి it's a great service, it's a great example of how a nation can be integrated, how people from these places can be integrated. మొన్న మిజోరాము అట్టడికి పోతున్న రోజుల్లో అహ్మదాబాద్ లో ఏదైతే ఎయిర్ ఇండియా క్రాష్ అయ్యిందో దాంట్లో ఇద్దరు air hostess, they belong to Mizoram. మిజోరాంలో రెండు తెగలు ఉంటాయి, ఒక తెగ ఇంకో తెగ పడవు. ఈ పాప ఒక తెగ, ఆ పాప ఒక తెగ. అయినా whole Mizoram stopped fighting for the 2 days. ఆ ఇద్దరు ఎయిర్ హోస్టెస్ రిసీవ్ చేసుకుని వాళ్ళందరికీ దానికి అంతకరీ చేస్తారు. That's the power of unity of people of this country. అలాగే ఇందాక అదా చెప్పాడు, be aware of the surrounding. ఎప్పుడో మన చిన్న చూసాను నేను, ఆ కోయంబత్తూరులో బాంబు బ్లాస్ట్ చేసిన మదానీలు గట్రా వచ్చి rajahmundryలో కూర్చున్నాం అంటే మనకు తెలియదా? ఆ చుట్టుపక్కల చంద్ర క్లాత్ మార్కెట్ మనం పోతున్నా ఏంటంటే కొత్తగా వచ్చాడు వీళ్ళు ఎవరు బాబు అని మనం మన ఊరుడు కాదు, ఎందుకు వచ్చాడు ఇక్కడ, ఎందుకుంటున్నాడు ఇక్కడ, ఎంతమంది ఎందుకు వచ్చారు? So please be aware of కొంచెం మీ ఏమవుతుందో అండ్ రిపోర్ట్ it. కొంచెం రిపోర్ట్.
అలాగే కొన్ని మతాల్లో, అంటే ఆ మతం ఈ మతం నేను చెప్పను, కొన్ని మతాల్లో వాళ్ళకి వచ్చిన ట్రైనింగ్ బట్టి చాలా వాళ్ళకి they have lot of will power, lot of dedication, but unfortunately దాన్ని ఒక రాంగ్ డైరెక్షన్ లో ఛానలైజ్ చేస్తారు. అదే డెడికేషన్ ని మీరు నిజంగా కరెక్ట్ డైరెక్షన్ లో ఫోకస్ చేయండి. నేను ఆర్ట్ ఫోర్స్ లో చూశాను, నా కింద పనిచేసి నా కుర్రోడు ఈ మతం కుర్రోడు కన్నా ఈ మతం కుర్రోడికి ఈ పరిస్థితి ఇది తప్పకుండా అయిపోతురా, ఎందుకంటే వీడికి ఆ కసి ఉందిరా. ఎందుకంటే ఆ కసిని పాజిటివ్ డైరెక్షన్ లో కానీ మనం స్టీర్ చేయగలిగితే మన కింద పనిచేసే వాళ్ళు, that's so good for this. Most important, ఈ మధ్యన ఈ వాట్సాప్ ఫార్వర్డ్స్, ఫేస్బుక్ ఫార్వర్డ్స్ చేసేస్తున్నారు. చేసినప్పుడు నాలుగు ఆలోచించండి సార్. అంటే ఏదో అంటే ప్రతిదీ అవహేళన. ఆ పెద్ద క్రికెట్ గెలిచి వచ్చారంట ఆ మహిళలు, ఆ పెద్ద పుడింగిలా అని ఎవడు పెడతారు మళ్ళీ మనం దాన్ని ఫార్వర్డ్ చేస్తాం, దాంట్లో మేము నవ్వు. అరే it's not a matter to laugh. మన దేశం ఆ మహిళలు వెళ్ళి ఆ క్రికెట్ కప్పు గెలుచుకొచ్చారంటే మనలో ఉన్న 110% మంది కూడా దాన్ని ఒక పాజిటివ్ ఫార్వర్డ్ కింద పంపించాలి. భవిష్యత్తు నెగటివ్ మనం ఫార్వర్డ్ చేస్తే దాన్ని ఇంకోటి ఫార్వర్డ్ చేయాలి, ఇంకోటి ఫార్వర్డ్ చేయాలి. ఈలోగా నాకైతే వస్తుంది. నా క్లాస్మేట్స్ మాకు 60 ఏళ్ళు, నా క్లాస్మేట్ నాతో చిన్నప్పుడు sainik స్కూల్ కోరుకుంటూ చదువుకున్న వాళ్ళు నా ఇంటికి పనిచేసినప్పుడు అలాంటి ఫార్వర్డ్ చేస్తాను. నేను వెంటనే అడుగుతానండి, ఎవరు ఎందుకు ఫార్వర్డ్ చేసేది? ఊరినే గురువాడు, ఊరినే. I mean it's disservice. నువ్వు మంచి చేస్తే fine, actually sending a wrong forward or just for the sake of it you're sending negative into the market. నువ్వు చేయకపోతే ఆడు చేయడు, ఆడు చేయకపోతే ఇంకోటి చేయడు. సో ఈ ఫార్వర్డ్స్ పంపించినప్పుడు మనం జాగ్రత్తగా ఉండండి. ఎవడైనా తప్పుగా పంపిస్తే వాడు క్వశ్చన్ చేయండి. అంత నా ఫ్రెండ్షిప్ అవుద్ది అని తర్వాత నాకు ఎవరు ఎదురా ఎందుకు ఫార్వర్డ్ చేస్తున్నా అని ప్లీజ్ క్వశ్చన్ చేయండి. రెండోది ఏంటంటే ఈ ఫేస్బుక్ వీటిలో అన్నట్లు ఆల్గోరిథమ్స్ ఉంటాయి. మీరు చూడండి, మీరు మోడీ గారు 4 ఫార్వర్డ్ చేశారు, మీరు రోజు మోడీ గారి నుంచి వచ్చేది forwards. It's actually the system is like. అలాగే ఎవరో రాహుల్ గాంధీ నుంచి వస్తాడు, వాడు రోజు రాహుల్ గాంధీ వస్తాడు. అంటే వాడు ఎప్పుడైనా నెగిటివ్ ఆలోచిస్తాడు, వీడే మరీ పాజిటివ్ ఆలోచిస్తాడు. So the system is driven like that, Facebook and WhatsApp. అందులో మీరేం చేస్తారంటే, నేను చేశాను ఎక్స్పెరిమెంట్, నా క్లాస్మేట్స్ గ్రూప్ లో ఎవడైతే నెగిటివ్ గా మాట్లాడినాడో వాడు రోజు నాకు వాడు తిట్టుకున్నా సరే వాడిది దేశ భద్రత, దేశం గురించి ఫార్వర్డ్ చేస్తాడు, వాడు తిట్టుకున్నా ఏ తరం చేస్తున్నావు మాకు చూడుగురు. సో నేను 10 ఏళ్ళ వాడికి సొంతంగా కూడా 10 వచ్చేసి బయట నుంచి sort of counter pressure. So as a result నాకు 110 మంది క్లాస్మేట్స్, 110 మంది క్లాస్మేట్స్ లో ఒక 15 మంది నెగిటివ్ లో ఉండి, ఈ 10 మంది 15 మంది నెగిటివ్, 10 మంది నేను పాజిటివ్ గా మార్చగలిగాను. Only 5 chaps are still there. I can't read it. So ఇది సార్, ఎంతకన్నా చెప్పించారు. మాట్లాడుకోవడం చాలా విషయాలు ఉన్నాయి. నాకన్నా పెద్దవారు, ఎక్స్పీరియన్స్ బాగా వారు చెప్పింది విషయాలు నేర్చుకుని మనం కూడా నేర్చుకోండి. Thank you.